హాయ్ అండి, నేను Raziya's Healthy Kitchen నుంచి. ఈరోజు మనము సేమియాతో సింపుల్గా టేస్టీగా ఉండేలాగా ఉప్మాని చేసుకోవచ్చండి. ఈరోజు నా స్టైల్లో ఇలా చేసి చూపిస్తాను. ఇది చాలా బాగుంటుందండి. ఇలా వేడివేడిగా తీసుకుంటే ఉప్మా చాలా టేస్టీగా ఉంటుంది. ఇందులో మనం నిమ్మకాయ పిండుకొని చేసుకుంటాం కాబట్టి చాలా టేస్టీగా ఉంటుందండి. చాలా సింపుల్గా చాలా ఫాస్ట్గా అయిపోయే రెసిపీ అండి ఇది. చాలా టేస్టీగా కూడా ఉంటుంది. కొన్నిసార్లు ఇది స్టిక్కీగా వస్తూ ఉంటుంది. అలా కాకుండా పొడి పొడిలాడుతూ వచ్చేలాగా నేను ఈరోజు చూపిస్తానండి మీకు. ఇందులోకి ఇలా సేమియా తీసుకున్నానండి. ఇలా కప్పుతో మెజర్ చేసుకొని దీంతో మనం వాటర్ కూడా అలాగే మెజర్ చేయవలసి ఉంటుంది. అందుకే నేను కప్పు మెజర్మెంట్ చూపిస్తున్నాను. ఇందులో కొంచెం కరివేపాకు, ఇంకా చిన్న అల్లం ముక్క, పచ్చిమిర్చి అండి. ఇలా మినప్పప్పు ఒక స్పూన్ వరకు మినప్పప్పు తీసుకున్నాను. మనం తీసుకున్న క్వాంటిటీని బట్టి తీసుకుని వేసుకోవాలండి. ఒక కప్పు శనగపప్పు, హాఫ్ ఆవాలు, కొంచెం జీలకర్ర అండి లైట్గా, ఇంతేనండి. ఇందులోకి ఇప్పుడు మెయిన్ మనకి నిమ్మకాయ అండి. నేను ఇది కొంచెం పెద్ద సైజులో ఉన్న నిమ్మకాయ తీసుకున్నాను. మీరు పులుపు తినేదాన్ని బట్టి చూసుకొని వేసుకోండి. ఇలా కొంచెం నిమ్మకాయ అయితే సరిపోతుంది దీంట్లోకి. ఇలా జ్యూస్ తీసి పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు స్టవ్ పై కడాయి పెట్టుకుని అది హీట్ ఎక్కిన తర్వాత ముందుగా మనం ఈ సేమియాని రోస్ట్ చేసుకోవాలండి. లైట్గా బ్రౌన్ కలర్ వచ్చేలాగా రోస్ట్ చేసుకోవాలి. మరి ఎక్కువగా మాడిపోకుండా దగ్గరుండి అది సిమ్లో పెట్టుకుంటూ హైలో పెట్టుకుంటూ ఇవి ఫాస్ట్గా ఫ్రై అయిపోతాయండి. కాబట్టి దగ్గరుండి ఫ్రై చేసుకోవాలి. ఇలా జస్ట్ ఇలా రోస్ట్ అయ్యేలా చేసుకుని ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకుని ఇందులోకి మనకి సరిపడేట్టు ఆయిల్ వేసుకోవాలండి. నేను 70 ml వరకు వేసాను. మీరు తీసుకునే క్వాంటిటీని బట్టి వేసుకోండి. ముందుగా ఇందులోకి ఆవాలు ఇంకా జీలకర్ర వేసుకుని ముందు వీటిని ఫ్రై చేసుకోవాలండి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇలా అల్లం ముక్కలు వేసుకొని అవి కూడా కొంచెం లైట్గా ఫ్రై అయ్యేలా చూసుకోవాలి. ఈ తాలింపుల్లో మెయిన్ ఏంటంటే అండి, ముఖ్యంగా ఒక్కొక్కటిగా మనం వేసుకోవడం వల్లే ఉప్మా మంచి టేస్ట్ వస్తుందండి. మొత్తం అన్నీ ఒకసారి వేసుకోకుండా ఇదే విధంగా ఒక్కో దాని తర్వాత ఒకటి కరెక్ట్గా వేసుకోవడం వల్ల ఉప్మా చాలా టేస్టీగా ఉంటుంది. చాలా సింపుల్గా అయ్యే రెసిపీ అయినా కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా ఏం పడవండి, చాలా సింపుల్గా అయ్యేది. ఇప్పుడు ఇవన్నీ కొంచెం ఫ్రై అయిన తర్వాతనే మనం చివరిగా శనగపప్పు ఇంకా మనం మినప్పప్పు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ముందుగానే వేసేసుకుంటే మాడిపోతాయి. కాబట్టి ఇలా వన్ బై వన్ అన్నీ కూడా కరెక్ట్గా ఇలా వేసుకుంటే చాలా పర్ఫెక్ట్గా బాగుంటుందండి. ఇప్పుడు ఇందులోకి కొంచెం పసుపు అండి, మనం తీసుకునే క్వాంటిటీకి సరిపడేట్టుగా తీసుకొని వేసుకోవాలండి. ఇది కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులో మనం సేమియా తీసుకున్న కప్పుతో 2 కప్పులు సేమ్ మెజర్ చేసుకుని వేసుకోవాలండి. ఈ విధంగా 2 కప్పులు కూడా కరెక్ట్గా సరిపోతాయి మనకి. ఇప్పుడు ఇందులోకి కొంచెం సాల్ట్ వేసుకొని దీన్ని మూత పెట్టి దీన్ని మనం బాగా మరగబెట్టుకోవాలండి. జస్ట్ ఫాస్ట్గానే మరిగిపోతుంది మనం హైలో పెట్టేసుకుంటే. ఇలా బాగా మరిగిపోయిన తర్వాత దీన్ని కొంచెం మంట తగ్గించుకొని దీన్ని ఒక 30 సెకండ్స్ వరకు మళ్ళీ ఒకసారి అలా కొంచెం స్లోగా వదిలేయాలండి. దీన్ని ఇలా మంట తగ్గించుకొని కొంచెం మూత పెట్టేసుకొని ఒక 30 సెకండ్స్ నుంచి 1 మినిట్ వరకు దాన్ని కొంచెం సిమ్లో అలా వదిలేసుకోవాలి. ఆ తర్వాత ఇలా బాగా మరిగిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి మనం రోస్ట్ చేసి పెట్టుకుని సేమియాని ఇందులోకి వేసుకుందామండి.
ఇందులోకి వేసుకొని ఇంకా మనం ఇక్కడ కంటిన్యూస్గా తిప్పుతూనే ఉండాలండి. ఇంకా దీన్ని మనం ఇంకా మూత పెట్టవలసిన అవసరం లేదండి. సేమియా వేసిన తర్వాత ఇది హైలో పెట్టేసుకుని ఈ విధంగా కుక్ చేస్తే సరిపోతుంది. ఇప్పుడు ఈ స్టేజ్లో మనం తీసుకున్న లెమన్ జ్యూసు ఇందులోకి వేసుకోవాలండి. మరీ ఓవర్గా కూడా వేసుకోకూడదని, లైట్గా వేసుకున్నా కూడా అంత టేస్టీగా ఉండదు. కరెక్ట్గా చూసుకొని మనం టేస్ట్ చూస్తూ వేసుకోవాల్సి ఉంటుంది. ఇంతేనండి. ఇంక ఇక్కడ నుంచి మనం ఇలా కంటిన్యూస్గా తిప్పుతూ ఉంటే ఫాస్ట్గా అది మనకి ఈ విధంగా కుక్ అయిపోతుందండి. దీని మీద ఇంకా మూత పెట్టవలసిన అవసరం లేదు. జస్ట్ ఇలా మనం మిక్స్ చేస్తూ ఉంటేనే సేమియా అంతా కూడా కుక్ అయిపోతుంది. ఇంతేనండి. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు ఇలా వేడి వేడిగా తీసుకుంటే చాలా బాగుంటుందండి. పుల్ల పుల్లగా ఇది చాలా టేస్టీగా ఉంటుంది. మనం ఈ స్టేజ్లో తీసుకుంటే కొంచెం చల్లారి పడిపోతే మళ్ళీ అది పొడి పొడిగా అయిపోతుందండి. పొడి పొడిగా అయినప్పుడు వేరే టేస్ట్ ఉంటుంది, మనం వేడి మీద తీసుకున్నప్పుడు వేరే టేస్ట్ ఉంటుందండి. ఇంతేనండి మన సేమియా ఉప్మా చక్కగా పర్ఫెక్ట్గా ఈ విధంగా చేసుకుంటే మీకు ముద్ద అయిపోవడం అలా కాకుండా చాలా చక్కగా పొడి పొడి పొడిగా ఉంటుందండి. ఇది చల్లారే కొద్దీ ఇంకా చాలా పొడిగా అయిపోతుంది. దీన్ని మనము ఇలానే తీసుకున్నా కూడా చాలా బాగుంటుందండి. ఇంతేనండి. ఇలానే ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందామండి. Thanks for watching.